APR Group 2 and 3 BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and RERA approved.
Ramarao గారి కాలంలో ఆయన మనవడైన JR NTR ఇప్పుడు దేవర సినిమా కూడా రిలీజ్ కాబోతోంది. సో ఆయన నటన కొంత
ఏమున్నా నేను అతను గురించి ఒకటేనండి, ఎప్పుడు చెప్పేది ఒకటే, ఇప్పుడున్న యంగ్స్టర్స్లో కొద్దో గొప్ప విషయం ఉండి సత్తా ఉన్నవాడు ఎవరన్నా నటుడు ఎవరన్నా ఉన్నా అంటే వాడే JR NTR. వాడి తర్వాత ఎవడైనా నా ప్రకారం. పొట్టిగా ఉంటాడన్నారు, వాడి పొట్టితనే వాడిని కాపాడుతాను చంద్రమోహన్ లాగా. ఎందుకంటే వాడు ఎవడికి కాంపిటీషన్ కాదు, వాడికి ఎవడు కాంపిటీషన్ లేదు.
పైగా పద్యం అన్నీ అసలు ఎవరైనా చూస్తారు.
అయ్యో అసలు ఏదైనా ఏ విషయంలో డైలాగ్ కానీ డ్యాన్సుల్లో కానీ మా ఏదైనా యాక్షన్లో కానీ విషయం ఉన్నవాడు వాడు.
అవును,
ఆయన అందుకే ఆయన పిచ్చోడేం కాదు. రామారావు ఒళ్ళో కూర్చొని బొట్టు పెట్టి రామారావు అని పేరు పెట్టింది
ఆయనే పెట్టారు కదా సార్ పేరు,
ఆయనే పెట్టాడు.
మనవడు. బాగుంది సార్.
అది
ఇవాళ ఒక చిత్ర పరిశ్రమలోని కొన్ని విషయాలు, అలాగే మీ జీవితంలోని బోలెడు విషయాలు, ఇంకా మీరు చెప్పిన ఇతర విషయాలు అయితే కొత్త విషయాలు, జీవితం గురించి, బంధాల గురించి చొచ్చుకుపోయాయి సార్ మనసులోకి. మీ అనుమతితో మీ పుట్టినరోజు సందర్భంగా మా అందరం కలిసి మీతో ఒక కేక్ కట్ చేస్తాం సార్.
కేక అదేమిటి నా పుట్టినరోజు మీరు కట్ చేయడమే?
అంటే మీరు కట్ చేస్తే మేము మీ అందరు మీతో
చూస్తావా? ఓ సినిమా
తింటాం కూడా సార్. జన్మదినమిదం I ప్రియ సఖే శంతనూతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవశతాయుషీ ఈశ్వర సదా త్వాం చ రక్షతు పుణ్యకర్మణా కీర్తిమార్జయ జీవనం తవ భవతు సార్థకం.
ఎలా వచ్చిందా రాజు? వచ్చిందా ముక్క?
Happy birthday to you, happy birthday to you, happy birthday sir.
అలాంటి జీవితం ఎంతమందికి ఇస్తారు భగవంతుడు కదా? ఏ అన్నం పెడుతున్నావు,
నిజంగానే అంటే మీరు భగవంతుని స్మరించుకొని అంత రెండింటిని అంత బేరీజు అంటే సమపాళ్లలో చూడగలుగుతున్నారని మీకు నమస్కారం చేశాను.
ఏం చేస్తావు?
కష్టం వచ్చినప్పుడు అలాగే
కష్టం వచ్చినప్పుడు ఏం చేయను, నాకు నిద్ర పట్టదు. రాత్రి పడుకునేప్పుడు 3 అయింది, అటు మంచం మీద కూర్చునే ఉన్నాను.
Silhouettes of you are like a taunt.
దేవుడు తలుచుకుంటూ ఉంటాను.
Never really know just what you want.
అందరినీ నాకు జ్ఞాపకశక్తి తలుచుకుంటాను
With you I don't ever feel calm. I can feel the sweat inside my palm.
అంతే. అది మనం ఏం చేయగలం?
Play with me like cats and a string. You don't understand the pain it brings.
ఇప్పుడు ఈ జాతకాలు
You don't ever wanna give me wings.
ఇవన్నీ చూసి చెప్తారు కదా, ఇవన్నీ మనం ఇవి ఉన్నాయంటే దాని పురుషులు ఆనటం లేదు, ఉంటే లేకుండా ఉంటుంది.
You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo.
ఎందుకు ఉంటుంది?
Got me coming back for more, even when I've been screwed.
ఎందుకు ఉండదు? జాతకం అనేది dictionary.
Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head, I like you in my bed, but you keep me on red.
మనం తెరిచి చూసుకుంటే నాయన బలాని period కొంచెం బాగాలేదు జాగ్రత్త అని చెప్తుంది అంతే. అంతేగాని ఈ క్షణం బాగుండదు, ఇది బాగుండదు, ఇది బాగుండదు అని ఎవడు చెప్పలేడు.
Oh, everything is like a test, I better not text or I'll come off desperate.
కాస్త జాగ్రత్తగా ఆ పీరియడ్లో ఉండటం కోసం నీకు గైడెన్స్. కానీ అసలు జీవితం అది కాదు. నీ లైఫ్ స్పాన్ ఎవరు చెప్పలేరు.
అవును
ఎందుకంటే నువ్వు తల్లి కడుపులోంచి బయటపడి భూమి మీద పడంగానే కేర్ మనం అరుస్తాం కదా, ఏడుస్తాం.
అవును
ఇక్కడ కేర్ మనగానే పైన బేరం అనే డేట్ ఫిక్స్డ్. కేర్ అంటే పైన బేరం అనే date fixed.
So if I play dead, will you regret everything that you did, that you said?
ఇక దాన్ని మార్చేదే లేదు. ఎందుకంటే అక్కడే ప్రయాణం కాబట్టి నీ అభిరుచిని బట్టి first class వెళ్తావా, సెకండ్ క్లాస్లో వెళ్తావా, జనరల్
I don't think you understand what you're doing, and my heart's black and blue from the bruising. I feel like when I'm with you I'm losing. I feel like you think that this amusing, sitting there gaslighting and confusing.
life marriage అయితే increase your life.
Was it me, is it me, am I deluded?
sir,
I'm the one who's always sorry, the conclusion.
మీరు మీ శ్రీమతి గారు ఇంత అన్యోన్యమైన దాంపత్యం కొనసాగించడానికి సార్ మూల రహస్యం ఏంటి సార్?
ఇది ఇంతే జీవితం అని ఎవరికాళ్ళు సర్దుకుపోవడం అండి.
ఆ పాట మీరు మళ్ళీ పాడతారా సార్? ఎవరైనా వచ్చి మీకు చెప్తే భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు.
అది ఏదో ఎప్పుడో ఎప్పుడో పాడామా, మనం పాడామా, శ్రీ గారు పాడాడు.
అవును.
అంటే అది ఆయన గోపాలం అది నీకు తెలియదు, మీకు ముందు పరేష్ రాజుతో చేయించారు, అది బాగాలేదని మళ్ళీ నాతో చేయించారు.
అదే ఆ పాత్ర పాట సార్, ఆ పాత్ర పాత్ర అదే గొప్ప సీక్రెట్ చెప్పారు సార్ అది.
పాత్రే
అంటే చాలామంది తెలిసి ఉండొచ్చు కానీ
ఏమండి, సాగితే గొప్ప అండి, సాగపోతే మ్యారేజ్లు ఏంటి తలకాయ నొప్పండి.
అదే అదే
అది సర్దుబాటులో సంసారం ఉంటుంది.
అవును
ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా 4 ఏళ్ళు 5 ఏళ్ళు సంసారం చేసి డైవర్స్ ఏమిటండి? ఆ మాట అంటే ఏంటంటే మా ఇద్దరికి కెమిస్ట్రీ కుదరట్లేదు, ఏదో వేవ్ లెంగ్త్ కుదరట్లేదు. ఏమిటి వేవ్ లెంగ్త్ కుదిరింది బొంద? పెళ్ళి ఎన్నాళ్ళు అయితే అది గదిలో జరిగే సంబంధం ఎవరు చెప్తాడు? కాబట్టి అది ఎవరు చెప్పినా, నీకు డైవర్స్ ఇచ్చే లాయర్ చెప్పినా, నాయన అన్నీ బాగున్నాయి నేను చేస్తాను, ఎందుకైనా మంచిది ఒక 6 నెలలు మీరు ఆగి రండి, ఈ లోపల మళ్ళీ ఏమైనా మనసులు మారుతాయేమో అని చెప్తాడు. ఎవరైనా కలిసి ఉండమంటారని వెళ్ళిపోమని ఎవరు అనరు.
అవును
కదా.
అంతే కదా సార్.
ట్యూబ్లోంచి బయటకు వచ్చిన పేస్ట్ని, ట్యూబ్లోంచి బయటకు వచ్చిన పేస్ట్ని
మళ్ళీ ట్యూబ్లోకి పంపించాలనుకోరు, అలాగేనా?
పంపగలవా? ట్రై చేసి చేతికి అంటుంది తప్ప నీకేం పంపలేవు. అలాగే గడప దాటి వెళ్ళిన సంసారాన్ని కూడా ఎవరైనా లోపలికి తీసుకురాలేడు. అది వాళ్ళిద్దరి మధ్యలో ఉంది అదే.
అంతే కదా సార్.
నేను అందుకే సంసారం అన్నాడు. అమెరికాలో ఒకసారి వెళ్ళినప్పుడు సంసార పక్షంగా ఉంటే బాగుంటుంది అన్న. ఒక ఆవిడ పెద్ద కోపం వచ్చి సంసార పక్షం అని 3 సార్లు అన్నారు. ఇప్పటికి సంసార పక్షం అంటే ఏమిటంటే అని అడిగింది. ఎన్నాళ్ళు అయిందమ్మా నువ్వు వచ్చాన్న? 28 సంవత్సరాలు అయిందన్నాడు అంది. సరే బాగానే ఉంది. పెళ్ళి ఎన్ని ఏళ్ళు అయిందన్న? 30 ఏళ్ళు అయింది. ఈ 30 ఏళ్ళలో మీ అమ్మ నాన్న ఎప్పుడన్నా గదిలో కూర్చుని తలుపేసుకుని లోపల కూర్చుంటావు నువ్వు చూసావా అన్న. నేను చూడలేదు. అదే సంసారం అంటే అన్న. ఏం చెబుతాను దానికి అర్థం? మరి ఆ జ్ఞానం ఉండాలి, అడగకూడదని. అలా తయారైంది. ఇప్పుడు యువతంతా ఎందుకు పాడవుతుంది? రెండే రెండు నోట్ చేసుకున్నాం. మీ మాస్టర్ చెప్పినా, మా మాస్టర్ చెప్పినా, వాళ్ళ మాస్టర్ చెప్పినా, ఎవరు చెప్పినా రోడ్డుకి వెడం పక్కనే నడవమన్నారు. కుడి పక్క గురించి వాళ్ళ నోటమ్మటి రాలేదు. ఇప్పటికీ రోడ్డు మీద పోలీసు వాడు కూడా కీప్ లెఫ్ట్ అంటాడు, అది రైట్ అని మాట రాదు. కుడి పక్క నడవటం కనుక నేర్చుకుంటే, ఎడం పక్క నడవటం నేర్చుకుంటే కుడి పక్క నడిస్తే ఏంటి అనేది నీకే తెలుసు. ఇది చేయడు సాధన. కీప్ లెఫ్ట్ అంటే అందరూ ఆయన మా చిన్న తండ్రి అనుకుంటే కరెక్టే అనుకోండి గురుగారు, ఇప్పుడు కుడి పక్క నడిస్తే ఏమవుద్ది అంటాడు. ఏమవుద్ది? ఏ రిక్షాడో మొహం బాలు కొడతాడు. కాబట్టి దీన్ని బట్టి అర్థం నీకేం తెలుసు? సాధన తక్కువ, వాదన ఎక్కువ. సాధన తక్కువ, వాదన ఎక్కువ. అర్థమైందా? రెండు, మనకి విజ్ఞానం పెరగాలి. విజ్ఞానం పెరగాలి. మనకి టీవీలు వస్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి, సెల్ ఫోన్లు వస్తున్నాయి, ఇంకా రకరకాల విజ్ఞానం పెరుగుతుంది. కానీ మనకి జ్ఞానం పోగొట్టుకుంటున్నాం.
అవును
అమ్మ నన్ను అమ్మ అని పిలవాలనే జ్ఞానం పోయింది. అది తప్పు కదా.
అవును
మాతృభాష అన్నారు. అరం వాడికి అరం, తెలుగు వాడికి తెలుగు, తమిళ వాడికి తెలుగు. వాళ్ళ మాతృభాష ఎవరిది వాళ్ళది, తల్లితో సమానం అన్నారు. తల్లి పదం ఎంత గొప్పది, మనకి తెలియకుండానే ఎవరిని నేర్పకుండానే. మనకేదైనా అనుకోకుండా దెబ్బ తగిలితే అమ్మ అంటాం, ఎందుకంటాం కదా. అమ్మ ఎంత గొప్పది. తండ్రి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాడు నేర్పేది జ్ఞానం, తల్లి అట్ట కాదు. నువ్వు ఒక ఏజ్ వచ్చేంత వరకు నీకు నేర్పేది ఆల్ ఇంగ్స్ నేర్పేది mother. Talking, drinking, walking, sitting అన్నీ నేర్పేది మదరే, తల్లి.
అవును.
బిడ్డ ఎదుగుదలకి మాతృస్థన్యం ఎంత అవసరం, బిడ్డ ఎదుగుదలకి మాతృస్థన్యం ఎంత అవసరమో బిడ్డ మానసిక వికాసానికి మాతృభాష అంత అవసరం. ఇవన్నీ తెలుసుకోవాలి. ఎవరు చెప్తాడు వాళ్ళ కుర్రాడు? చెప్పేవాడు లేడు, వినేవాడు అంతకంటే లేడు.
అసలు ఎన్ని విషయాలు సార్ మీరు అసలు అలవోకగా మీరు ఎన్ని సందర్భాలు ఇలాంటివి చెప్పారో తెలియదు కానీ మీకు మీ భాష కానీ మీ ఆలోచన కానీ సార్ నిజంగా ధన్యులం అవుతున్నాం అందరం. అది కూడా మంచి కామెడీతో చెప్తున్నారు అందరికీ అర్థమయ్యేలాగా.
మనం దీన్ని చదవాలంటే రామాయణ భారతాలు చదవక్కర్లా. నీ జీవితాన్ని వాడు ఏం మారట్లేదండి, చంపేస్తున్నాడు కుర్రాడంటే వదిలేవా, వాడు వాడి జీవితమే వాడి నేర్పుతున్నాడు అంటారు పెద్దవాళ్ళు కదా. అడే నేర్చుకుంటాడు ఏమనుకోతే. అవసరం మనిషిని అంత పని ఏం చేస్తుంది.
సార్ చివరిగా ఒక మాట, మీరు బ్యాంక్లో పనిచేశారు కాబట్టి ఈ తరం వాళ్ళకి డబ్బులు ఆదా చేయడం ఎలా?
ఎలాగా? అనవసరం ఖర్చులు మానేయటం బెటరు, సింపుల్.
దాచుకోవాలా డబ్బులు అంటే తీసి?
నేను చైనా వెళ్ళాను. వెళ్ళినప్పుడు అప్పుడు చైనా అంటే మనకంటే జనాభా ఎక్కువ, పూర్ కంట్రీ ఉంది కదా. అక్కడికి వెళ్తే పెద్ద స్వర్గంలా ఉంది. నాకు అనుమానం వచ్చి అక్కడ అడిగాను. అడిగితే అక్కడ ఫైనాన్షియల్ కంట్రోల్ అంటే మన ఫైనాన్స్ మినిస్టర్ లాగా, మేము విన్నది ఇలా అండి, ఇంత మార్పు వచ్చింది, స్వర్గంలా ఉంది, what is the secret behind it అని బోర్డు మీద ఒక సెంటెన్స్ రాశారు. No secret, we live according to our earnings అన్నాడు. డ్రైవర్ ఎలా ఉండాలి, డ్రైవర్ వాడే అలా ఉండాలి. అంతేగాని వాళ్ళ మా ఓనర్ అబ్బాయి వాళ్ళ అబ్బాయి టీవీ చూస్తున్నాడు కాబట్టి నేను కూడా కొనాలంటారు అని లోన్లు పెట్టడం, ఇన్స్టాల్మెంట్లు కొంటాం, ఇది చేసుకుంటే ఎవరు నష్టం, నువ్వే నష్టపోతావు.
చాలా గొప్ప మాట సార్, ఇది చాలా అవసరం ఈ తరానికి, అందుకే అంత అంత సూటిగా అడిగాను sir.
We live according to our earnings. నా సంపాదన బట్టి నేను బతుకుతాను.
టాలీవుడ్లో తెలుగు చిత్ర పరిశ్రమలో ఈ డ్రగ్స్ బాగా ఇప్పుడు వ్యాపించి కేసులు అవుతున్నాయి కదా సార్,
ఏం డ్రగ్స్ ఏముంది, నువ్వు చేసుకున్నదే దాన్ని. అందుకే మాదక ద్రవ్యాలు అన్నారు. ఆ రోజుల్లో కూడా ఉంది వ్యభిచారం ఉంది.
ఉందా సార్?
ఆ రోజుల్లో ఏమో మా చిన్నతనంలో ఏదో ఒక గ్రామం, ఒక విలేజ్, దానికి ఒక పద్ధతి, ఒక ఇది ఉండేది. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు మన వాళ్ళు పర్మిట్ అని పెట్టారు మందు తాగడానికి.
అది మరీ ఒక్కళ్ళ కూర్చుని తాగితే బాగుండదని కొన్నాళ్ళు అయ్యేటప్పటికి కాస్త నలుగురు కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తే బాగుంటుంది, అనవసరంగా అలర్లు ఉండవని క్లబ్బులను పెట్టారు. ఇప్పుడు ఆ క్లబ్బులు పోయి పబ్బులను పెట్టారు. ఇప్పుడు ఆ పబ్బులు పోయి 4 కోట్లు పెట్టి ఇల్లు కట్టాడు అనుకోండి, మా ఇల్లు చాలా బాగుంటుందండి. ఆయన అన్నీ చూపించి ఇది మా ఇంట్లో ఇది పబ్ హౌస్ అంటాడు. అది ఒక గొప్ప, అక్కడ బారు ఉంటాయి, అంటే ఇంట్లో బారు పెట్టాడని గొప్పగా చెప్తాడు మనకి. మా ఆయన రోజు నన్ను కొడుతున్నాడు, ఇది తాగొచ్చి ఇది తాగితే ఏమవుతుంది, పెళ్ళం తాగింది అనుకోండి ఏమవుతుంది అది బతుకు. అది మర్చిపోతున్నారు.
అవును.
మాకు ఉంది కాబట్టి కట్టించామనుకుంటున్నారు. అదేంటే మాదక ద్రవ్యాలంటే మాదకం చేస్తుంది, తాగితే బ్రెయిన్ పనిచేయదు.
అంటే ఒత్తిడి వల్ల అవుతుందో మరి ఈ మధ్య చాలా అంటే చిత్ర పరిశ్రమలో ఎక్కువ అన్ని చోట్ల ఉన్న సమస్య అది.
అదేంటంటే కాస్త 10 మంది తెలిసిన వాళ్ళం కాబట్టి బలానా వాడు తాగుతున్నాడు, బలానా వాడు డ్రగ్స్ తీసుకున్నాడు అంటే పాపులారిటీ ఉంటుంది కాబట్టి మన వాడతారు. అన్ని చోట్ల అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. అవును సార్. ఎన్టీ రామారావు గారిని మీరు ప్రస్తావించారు కదా.